israel ప్రపంచంలోనే శక్తివంతమైన దేశం. ఏ దేశాన్ని అయినా ఓడించగల, ఢీకొట్టగల అతి చిన్న దేశం. కేవలం 97 లక్షల మంది జనాభా కలిగిన దేశం israel. ఈ దేశంతో యుద్ధం చేయాలంటే ఎంత పెద్ద దేశమైనా ఆలోచిస్తుంది. ఎందుకంటే టెక్నాలజీలో కానీ, మిలిటరీ పవర్లో కానీ, అడ్వాన్స్డ్ ఇన్నోవేషన్స్లో కానీ, సైబర్ సెక్యూరిటీలో కానీ ఈ దేశాన్ని ఏ దేశం మించి లేదు. అంతకంటే ముఖ్యమైనది క్రైస్తవ మతానికి సంబంధించిన పవిత్ర స్థలం జెరూసలేం ఈ దేశంలోనే ఉంది. యేసుక్రీస్తు పుట్టిన దేశం కాబట్టి క్రైస్తవ దేశాలైన America, England, Germany, Australia, France, Canada support చేస్తూ, కాపాడుతూ, సహాయం కావాలనుకున్నప్పుడు ముందుండి సాయం చేస్తారు. మన ఇండియాకి కూడా చాలా మంచి మిత్రదేశం israel. israel India అన్ని విషయాల్లో ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉన్నాం. చిన్న దేశమైన israel ఎందుకు చాలా స్పెషల్, ఎందుకు అంత పవర్ఫుల్ కంట్రీగా ఉందో ఆలోచిద్దాం. ముందుగా israel ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. దాదాపు 100 మందిలో ఒకరు సైంటిస్ట్ అయ్యి ఖచ్చితంగా ఉంటారు. చాలామంది డాక్టర్స్, సైంటిస్ట్స్, ఇంజనీర్స్ ఉన్న ఏకైక దేశం israel. అందుకే ఇది చాలా డబ్బున్న దేశం, చాలా తెలివైన దేశం. ఇజ్రాయెల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ సైనిక శిక్షణ కంపల్సరీ తీసుకొని ఉండాలి. ఇది ఇజ్రాయెల్లో మ్యాండేటరీ. 16 ఏళ్ళు దాటిన అబ్బాయిలకు 3 సంవత్సరాలు, అమ్మాయిలకు 2 సంవత్సరాలు సైన్యంలో శిక్షణ తీసుకుంటారు. ఇది దేశంలో సైనిక వ్యవస్థకి, రక్షణ రంగానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే దేశం ఎడారిలో ఉన్నప్పటికీ డ్రిప్ ఇరిగేషన్ వంటి వ్యవసాయ సాంకేతికతతో సస్యశ్యామలంగా మారింది. మన ఇండియాలో కూడా ఈ టెక్నాలజీ రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో israel సహాయంతో వ్యవసాయం చేస్తున్నారు. israel అనగానే ముందుగా గుర్తొచ్చే అంశం సైబర్ సెక్యూరిటీ అండ్ టెక్నాలజీ. ఈ విషయంలో ఏ దేశం ఇజ్రాయెల్తో పోటీలో లేదు. అడ్వాన్స్డ్ టెక్నాలజీకి సంబంధించిన విషయాలన్నీ ఈ దేశంతోనే మొదలవుతాయి. israel పేరు వినగానే గుర్తొచ్చే మొదటి అంశం క్రైస్తవ దేశం. ఈ దేశం ప్రపంచంలో ఉన్న క్రైస్తవులకు పవిత్ర స్థలం. ప్రతి క్రిస్టియన్ చూడాలనుకునే మొదటి స్థలం ఇదే. దేవుడు పుట్టిన స్థలమని అమెరికా కాపాడుతూ ఉంటుంది ఇజ్రాయెల్ని. ఇండియాకి ఇజ్రాయెల్కి ప్రత్యేకమైన స్నేహబంధం ఉంది. Israel prime minister Benjamin Netanyahu, Indian prime minister Narendra మోడీకి స్నేహబంధం. రెండు దేశాలు ప్రతి విషయంలో సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇండియా హిందూ దేశమైన దేశంలో మతపరమైన గొడవలు చాలా జరుగుతున్నా నరేంద్ర మోడీ మాత్రం క్రిస్టియన్ దేశాలతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఇది ఇండియాకు బాగా కలిసొచ్చే అంశం. ఆపద సమయంలో ఇండియాకి సహాయంగా నిలిచేవారు israel, రష్యా, ఇంగ్లాండ్, అమెరికా ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న israel iran దాడులు ప్రపంచ యుద్ధానికి దారితీయొచ్చు. ఎందుకంటే క్రిస్టియన్ దేశాలన్నీ ఒకవైపు వెళ్తున్నాయి, ముస్లిం దేశాలన్నీ ఒకవైపు వెళ్తున్నాయి. ఇలానే కంటిన్యూ అయితే israel భీకరమైన దాడులు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఇరాన్ని ధ్వంసం చేసింది israel. israel ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్లు చేస్తుంది. మన ఇండియా డైరెక్ట్గానే ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంది.